వినాయకుడి ఆయుధాలు త్రిశూలం, చక్రం, Ankusham, Pasham, ఖడ్గం. ఈ ఆయుధాలన్నీ గణపతికి ఒక్కొక్కరుగా ఇచ్చారు. వారు ఎవరు, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి అసురులు విఘ్నాలను సృష్టిస్తూ దేవతల యజ్ఞాలను ఆపేశారు. దేవతలు వినాయకుడిని శరణు వెళ్లారు. కానీ చెడు శక్తులను జయించడానికి శక్తివంతమైన ఆయుధం అవసరమైంది. అప్పుడు శివుడు తన త్రిశూలాన్ని గణపతికి ఇచ్చాడు. సత్వ, రజస, తమస ఈ మూడు గుణాల మీద నియంత్రణ, విఘ్నాలను మూలం నుంచి నాశనం చేసే శక్తి ఈ త్రిశూలంకి ఉంది. అలా ఆయనకి త్రిశూలం ఆయుధంగా చక్రం ఎలా వచ్చింది అంటే, ఒకసారి దైత్యులు మాయలు చేసి యజ్ఞాలను పాడు చేశారు. అప్పుడు విష్ణువు సత్యం అసత్యాన్ని వేరు చేసి విఘ్నాన్ని చీల్చేది సుదర్శన చక్రం మాత్రమే అని భావించాడు. అందుకే ఆయన తన చక్రాన్ని గణపతికి ఇచ్చారు. కాలచక్రం ధర్మం అధర్మాన్ని వేరు చేసే శక్తి, విఘ్నాలను చీల్చి తొలగించే సామర్థ్యం ఈ చక్రంకు కలిగి ఉంది. అంకుశం ఎలా వచ్చిందో తెలుసు? ఒకసారి దేవతలు గణపతిని చూసి, విఘ్నాలు మన మనసులోంచే పుడతాయి, మనసు అదుపులో లేకపోతే ఏదీ సాధ్యం కాదు అని అన్నారు. అప్పుడు ఇంద్రుడు ఏనుగును అంకుశంతో నియంత్రించినట్లే మనసును కూడా నియంత్రించాలి అని చెప్పి అంకుశాన్ని గణపతికి ఇచ్చారు. మనసును నియంత్రించే శక్తి, అహంకారాన్ని అదుపులో పెట్టడం ఈ అంకుశానికి ఉంది. పార్వతీదేవి తన కుమారుడికి ప్రేమతో పాశాన్ని ఇచ్చింది. భక్తులను చెడు బంధాల నుంచి బయటకు తీయడం, నిజమైన మార్గంలోకి లాగడం, కరుణ బంధాల నుండి విముక్తి ఇస్తుంది ఈ పాశం. ఖడ్గం ఎలా వచ్చింది అంటే, ఒకసారి దుర్మార్గ దైత్యుడు అనేక విఘ్నాలను సృష్టిస్తూ పూజలు జరగకుండా చేశాడు. అప్పుడు కాళికాదేవి స్వయంగా వచ్చి దుష్టులు నశింపజేయడానికి ఖడ్గమే సరైనదని చెప్పి ఆమె తన శక్తి కలిపి ఖడ్గాన్ని గణపతికి ఇచ్చింది. అజ్ఞానం, అహంకారాన్ని కోసిపారేయడమే ఈ ఖడ్గం యొక్క అర్థం. శివుడు ఇచ్చిన త్రిశూలం విఘ్నాలను మూలం నుంచి నాశనం చేయడానికి, విష్ణువు ఇచ్చిన చక్రం సత్యాసత్యాలను వేరు చేసి ధర్మం కాపాడడానికి, కాళికాదేవి ఇచ్చిన ఖడ్గం అజ్ఞానాన్ని కోసి పారేయడానికి, ఇంద్రుడిచ్చిన Ankusham మనసు అహంకారాన్ని నియంత్రించడానికి, పార్వతి ఇచ్చిన Pasham ప్రేమతో భక్తులను సరైన మార్గంలోకి లాగడానికి. ఇలా చూస్తే గణపతి రూపం ఒక దేవుడి శక్తి మాత్రమే కాదు, అన్ని దేవతల శక్తుల సమాహారం. అందుకే ఆయనను ముందుగా పూజిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వినాయకుని కృప మనందరికీ ఎప్పుడూ ఉండాలి.
గణపతి బప్పా మోరియా, మంగళమూర్తి మోరియా.